బ్లాగ్ పేజీల్లో పోస్టుల సంఖ్య. ప్రతి బ్లాగ్ ఒక వెబ్ పేజ్ అని మనం చాలాసార్లు చెప్పుకున్నాం కదా. ప్రతి బ్లాగ్లోనూ పోస్టుల సంఖ్య పెరుగుతూ పోతాయి. అలా పెరుగుతూ పోయే కొద్దీ బ్రౌజర్ విండోలో వాటిని లోడ్ చేయడానికి టైం ఎక్కువ పడుతుంది. అందువల్ల మీ బ్లాగ్ పేజీలో అట్ ఏ టైం ఎన్ని పోస్టులని చూపించాలో మనం ముందుగానే నిర్ణయించవచ్చు. ఈ మ్యాక్సిమం సంఖ్యని ప్రదర్శించాలన్న పోస్టుల సంఖ్య రూపంలో మనం ముందుగానే డినోట్ చేసుకోవచ్చు. అలాగే ఒక పోస్ట్ని ఎన్ని రోజులు ప్రదర్శించాలో కూడా మనం ముందే సెట్ చేసుకోవచ్చు. పోస్టులకు కామెంటింగ్. మీ బ్లాగ్ చదివాక పాఠకులు అభిప్రాయాలు అంటే కామెంట్స్ వెలిబుచ్చారంటే అవి మీ బ్లాగ్ పోస్టులతోనే కలిసి ఉంటాయి. ప్రతి పోస్టుకి వ్యాఖ్య రూపంలో ఇవి ఉంటాయి. సాధారణంగా పోస్టులకు కామెంట్స్ పంపటం డిఫాల్ట్గా ఎనేబుల్ అయి ఉంటుంది. కామెంట్స్ని డిజేబుల్ చేయాలంటే సాధ్యమే. సెట్టింగ్స్ ట్యాబ్లో కామెంట్స్ అనే ఆప్షన్స్ పేజీలో దీన్ని సెట్ చేసుకోవచ్చు. కామెంట్స్ని డిజేబుల్ చేయాలంటే హైడ్ అనే రేడియో బటన్ని, ఎనేబుల్ చేయాలంటే ఈ విధంగా షో అనే రేడియో బటన్ని ఎంచుకుంటే సరిపోతుంది. బ్లాగ్ మొత్తానికి ఎనేబుల్ చేసుకుని కొన్ని పోస్టులకు మాత్రం కామెంట్స్ డిజేబుల్ చేసుకోవచ్చు. దీనికి పోస్టులను జోడించే పేజీలో పోస్ట్ ఆప్షన్స్లో సెట్ చేసుకోవాలి. మీ బ్లాగ్లో పాఠకులు పెట్టిన వ్యాఖ్యలు చదవాలనుకుంటే కామెంట్స్ లింక్పై క్లిక్ చేసి చదువుకోవచ్చు. వ్యాఖ్య చేయాలి అనుకునేవారు ఒక పోస్ట్కి వ్యాఖ్యలు చేయటం ఎనేబుల్ అయి ఉంటే కామెంట్స్ లింక్ మీద క్లిక్ చేస్తే కామెంట్ చేయటానికి వీలుగా ఒక టెక్స్ట్ బాక్స్ వస్తుంది. ఈ విధంగా మీ కామెంట్ని అందులో ఎక్కించవచ్చు. ఇప్పుడు పోస్టులకి కామెంట్ చేయడం చూద్దాం. దానిలో బ్లాగర్ గుర్తింపునివ్వచ్చు. బ్లాగర్ కాకుండా అదర్స్ కూడా ఎంచుకోవచ్చు. లేదంటే అనానిమస్గా అంటే ఒక అనామకులుగా కూడా మనం వ్యాఖ్యానం చేసుకోవచ్చు. రేడియో బటన్స్ రూపంలో ఉంటాయి. అన్నట్టు వ్యాఖ్యను ప్రివ్యూను చూడాలనుకుంటే ప్రివ్యూ బటన్ క్లిక్ చేయవచ్చు.
మీ బ్లాగ్లో కూడా మీరు అందరి వ్యాఖ్యానాలను ఉంచవచ్చు, లేదంటే ఎవరెవరు వ్యాఖ్యానాలు చేయవచ్చో సెట్ చేసుకోవచ్చు. దీనికి కూడా సెట్టింగ్స్ ట్యాబ్లో కామెంట్స్ ఆప్షన్ పేజ్లో ఎవరు కామెంట్ చేయవచ్చు అంటే who can comment అనే ఆప్షన్స్కి ఎదురుగా ఉన్న డ్రాప్ డౌన్ బాక్స్లో రిజిస్టర్ చేసుకున్న యూజర్స్, ఎవరైనా, బ్లాగ్ మెంబర్స్ అనే ఆప్షన్స్లో ఏది కావలిస్తే అది సెట్ చేసుకోవచ్చు. అలా సెట్ చేశాక మీరు చెప్పిన వారు మాత్రమే ఇక పైన కామెంట్స్ని ఉంచగలరు.